గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరము వైశాఖ మాసంలో మిధున రాశి వారికి ఏ విధంగా ఉంది? మిధున రాశి వారికి నేను మొన్న కూడా చెప్పాను, బాగుందని చెప్పలేము, బాగోలేదని చెప్పలేము. జాగ్రత్త భయం నాస్తి. జాగ్రత్తగా ఉన్నట్లయితే భయం పడవలసినటువంటి పని లేదు. ఈ జాగ్రత్త అన్నది ఏ విధంగా లోపిస్తుంది? ఎందుకంటే చెప్పిన మాట వినరు, చాలా ప్రమాదం. చెప్పిన మాట విన్నట్టుగైతే చెప్పుకునే పని లేదు, వాళ్ళ గురించి ఆలోచించుకునే పని లేదు. వేమందు గురుడు ఖర్చుకి విపరీతమైనటువంటి ఖర్చుకు దారితీస్తాడు. కుజుడు నీచపడ్డాడు, ధనవంతు కుజుడు నీచపడ్డాడు. మిధున రాశి గురించి చెప్పుకోవాలంటే బుధుడు బాగున్నాడు. బుధుడు ఎవరితో బాగున్నాడు? బుధుడు ఉండవలసిన చోట అది కాదు. అయినప్పటికీ కూడా బుద్ధి బుధుడు దేనికైనా వాడికి లొంగ తీసేస్తారు. బుధగ్రహకి అంత పవర్ లేదు. ఆ బుద్ధిని ఎంత కంట్రోల్ చేసుకున్నా బుద్ధినున్నా సరే బుద్ధి కుశలతను పాడు చేస్తుంది. అంత విశ్వామిత్రుడి బుద్ధి కూడా చెడిపోయింది ఆ సమయంలో రాబోసరికి. అలాగా ఆ బుద్ధిని ఆటోమేటిక్గా చేంజ్ అయిపోద్ది. ఏం జరుగుతుందో తెలియదు. ఆ బుద్ధిని కంట్రోల్ చేసుకోవాలి. వ్యయమందు గురుడు, శుక్రుడింట్లో గురుడు ఉన్నాడు. శుక్రుడు కూడా బుధుడితో కలిసి బాగానే ఉన్నాడు. కానీ అది ఇక్కడ శని రాహులు ఇద్దరు కలిసి చాలా డేంజర్. శని ఇండివిజువల్గానే ఇబ్బంది పెడతాడు, రాహు ఇండివిజువల్గానే ఇబ్బంది పెడతాడు. శనికి ఉన్న గుణాలన్నీ రాహుకున్నాయి. రాహు దోషము అంటే శని దోషం ఎంత ఉందో రాహు దోషం కూడా అంతే ఉంది. కానీ మిధున రాశి వారికి ఒకటే చెప్తాను, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. యోగాలు ఉన్నాయి, భోగాలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి. ఈ రోగం ఏ విధంగా వెంటాడుతుందో తెలియదు. యోగం ఉంది, భోగాలు సర్వభోగాలు ఉన్నాయి, అన్ని భోగాలు అనుభవిస్తారు. కానీ రోగంతో ఉంటారే, రోగాన్ని దూరం చేయాలి. ఆ రోగాన్ని మనం తీసిపారేయాలి. అందుకే జాగ్రత్తగా ఉండమంట. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఏదైనా కొనేటప్పుడు అంటే భూమి కానీ గృహము కానీ ఏదైనా ఒక పాత ఇల్లు కానీ కొనేటప్పుడు జాగ్రత్తగా ఆచి తూచి మీరు జాగ్రత్తగా ఆలోచించాలి.
కుజుడున్నాడు, లాభంగా భూమి కొనేద్దాము, ఏదో సవగ్గా వస్తుంది, అది ఎన్ని చేతులు మరి మీ చేతికి వస్తుందో తెలియట్లేదు. ఒకవేళ మీరు కొనుక్కున్న తర్వాత అమ్మాలైనా సరే దాని అమ్మకం అవ్వదు. అలాంటి పరిస్థితుల్లో చిక్కుకుంటే ఎంత పరిస్థితితో ఇబ్బంది పడతారో ఆలోచించండి మీరు. అందుకంటే కుజుడు నీచబడినప్పుడు జాగ్రత్త అవసరము. కుజుడు నీచబడుతున్నప్పుడు జాగ్రత్త అవసరము. ఆ ఒక ముప్పై అంటే రెండు మూడు రోజులు, రెండు మూడు రోజులు ఒక వారం రోజులు అనుకోండి, చంద్రమంగళ రాజయోగం కలిగిందే. ఇక్కడ చాలామందికి ఇది ఒక ఆనందం కలుగుతుంది. ఒక వారం రోజులు ఆనందంగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు. ఇంత అంత ఆనందం కాదు, కోరుకున్నటువంటివన్నీ కూడా సంక్రమించేస్తాయి. అది టప్ప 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 ఈ ఆనందం తీరేలోపు ఇబ్బంది పెట్టేస్తుంది. ఆనందం ఎంత ఉందో ఆనందం తీరేలోపు అంత ఇబ్బంది పెడుతుంది. అందుకే అంటారు అది కొద్దిలోనే తృప్తి చెందుతారు. అల్పబుద్ధి అప్పుడు అంటే అల్ప సంతోషి అంటారు. అల్ప సంతోషం ఉన్నవాడికి సుఖం ఉంది, ఆ కొద్దిగా కొంతసేపు ఆ సంతోషం, తర్వాత బాధే. అంచేత ఇది అల్ప సంతోషం వద్దు. మీకు ఈ నెలంతా కూడా ఆనందదాయకంగా ఉండాలంటే మనం చేయవలసిన పని ఏమిటి? ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. బుధవారం పూట బుధుడికి పెసలు దానం అన్నట్టు నేను అది చెప్పట్లేదు. బుధవారం కంటే ఇంపార్టెంట్ శనివారం. ఎందుకు చెప్తున్నాను? శని రాహులు గడిపి కూడా వాళ్ళిద్దరు ప్రవర్తన అలాగే ఉంటుంది. చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి. దశమ రాజ్యంలో ఉన్నాడు. రాజ్యాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఆ రాజ్యం చేయజారిపోతే పరిస్థితి ఏంటి? అందుచేత శని రాహులు ఇద్దరు కూడా ఆ రాజ్యంలో ఉన్నారు కాబట్టి బుధ శుక్రులు ఉన్నారు, భయపడాల్సిన పని లేదు. కాబట్టి రాజ్య సుఖము కలగాలి, విద్యా సుఖము కలగాలి, శుభకరిణ శుభపరిణామాలు చోటు చేసుకోవాలి, అనుకున్న కార్యక్రమాలు సవ్యంగా జరగాలి. శనివారం పూట అంటే శనివారం పూట కలియుగ దైవమైనటువంటి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించుట, ఆ దైవాన్ని ప్రార్థించుకునుట, ఆ దేవాలయంలో ప్రదక్షిణ చేసుకునుట, దైవ దర్శనం చేసుకునుట చాలా ఉత్తమము.
దానాలు ధర్మాలు పక్కన పెట్టండి, దానం కంటే దర్శనం గొప్పది. మన పేరు మీద ఏదో పూజలు చేసుకుంటాం, అదన్నీ పక్కన పెట్టండి. కానీ మనం స్వయంగా వెళ్ళి ఆ ఆ తాలూకా క్షేత్రంలో అడుగుపెట్టి ఆ దర్శన భాగ్యం ఎప్పుడైతే పొందామో మనకి హారా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని తోసి పారేయడానికి శరీరం చుట్టూ ఉన్నటువంటి హారా ఉంటుంది. ఒక మనిషిని చూసినంటే చేదరించుకుంటాం, ఒక మనిషిని చూసినంటే ఆకర్షింపబడతాడు. ఇది హారా వల్లే. ఈ హారాలు ప్రతి ఒక్కరికి ఒక శక్తి ఉంటుంది, పవర్ ఉంటుంది. ఒక్కొక్క చేత్తోని వంద కేజీలు ఎత్తగలడు, ఒక్కొక్కటి చేత్తో పది కేజీలు కూడా ఎత్తలేడు, ఒక చేత్తో ఏమాత్రం కూడా కదపలేని పరిస్థితి ఉంది. ఏంటంటే ఆడి బలం ఎంత ఉంది. పరిగెడతారు, ఒక వంద మంది పరుగు పందాలు పరిగెడతారు, అందులో ఇద్దరు ముగ్గురు వెళ్తారు, మిగతా వాళ్ళు పరిగెట్టలేక కాదు, స్టామినా ఎంత తక్కువ తక్కువ తక్కువ. అందుకే అందరు పెంచుకుంటూ పోవాలి, హారాన్ని పెంచుకుంటూ పోవాలి. అందుకే దైవ బలంలో కాంతి పెరుగుతుంది. దైవంలో ఏటి పెరుగుతుంది? భక్తి చేస్తే మాకేమవుతుందండి? భక్తి చేసి చేసి చూడవయ్యా. ఆలయంకి వెళ్తే ఏమొస్తుంది? ఆలయంకి వెళ్ళి చూడవయ్యా. అలా తింటే ఏమొస్తుంది? తిని చూడవయ్యా. ఏది కూడా చేయకుండా రకరకాల ప్రశ్నలు వేసుకుంటే ప్రశ్నలాగా ఉంటుంది అది జీవితం. ప్రతిదానికి ప్రశ్న వేసుకుంటాడు, సమాధానం దొరకదు వాడికి. సమాధానంగా వాడి వాడికి వాడు సమాధానం వేసుకుంటే వాడు డెవలప్ అవుతాడు. అందుచేత అంటాం భక్తి మూలము. భుక్తి ఎంత గొప్పదో, భుక్తికి మనం ఎంత కష్టపడుతున్నాము, భక్తి ఆవిడ అంతే మనం కష్టపడాలి, భక్తి కలగాలి. అప్పుడు హారాణిలో ఉండి నెగిటివ్ని తుంచి పారేస్తుంది. కాబట్టి ఈ మిధున రాశి వారికి అన్ని విధాల బాగానే ఉంటుంది ఈ నెల. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.